కుంభరాశి వారికి సంవత్సర గోచార ఫలములు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు. ఆదాయం వీరికి ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యత ఏడు, అవమానం ఒకటి. అదృష్ట సంఖ్య వీరికి ఎనిమిది, అనుకూల సంఖ్యలు మూడు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది. ఆది సోమ గురు శుక్రవారాలు వీరికి అదృష్టవారములు. ధనిష్ట నక్షత్ర జాతకులు పగడమును, శతభిష వారు గోమేధికమును, పూర్వభాద్ర వారు పుష్యరాగమును ఉంగరాలు ధరించడం వలన ఆరోగ్యం కుదుటపడుతుంది, ప్రయత్నాలు ఫలిస్తాయి, కార్యసిద్ధి కలుగుతుంది, సుఖవంతమైన జీవనం ఏర్పడుతుంది. వీరికి సంవత్సరం మొత్తం కూడా శుభాశుభ ఫలితాల గురించి తెలుసుకుని పరిహారం కూడా చూద్దాం. వీరికి స్థానచలనం ఉంది, మనోవేదన కలుగుతుంది, అనారోగ్యం, భయం, శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. అలాగే శుభ ఫలితాల్లోకి వచ్చేసరికి భూలాభం, కార్యసిద్ధి, పుత్ర కళత్ర లాభం కలుగుతుంది. శుభకార ప్రయత్నం కూడా లాభాన్ని ఇస్తుంది. శుభం, ఆరోగ్యం, ధనలాభం, కోపం, అనవసర ప్రయాణాలు, శ్రమ ఉంటాయి. కోపం తగ్గించుకోవాలి. ఆరోగ్యం, ధనం లాభం కలుగుతుంది. పుణ్యకార్యాలు చేస్తారు, కార్యసిద్ధి కలుగుతుంది. దైవభక్తితో దేవాలయ క్షేత్రాలు దర్శించుకోవాలి. విద్యార్థులకు చాలా మంచి కాలం. వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ప్రత్యేకించి ధనిష్ట నక్షత్రం యొక్క ఫలితం ఏమిటంటే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. ప్రారంభంలో ఇబ్బందులున్నా కార్య విజయం కలుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. బకాయి పనులు పూర్తి అవుతాయి. శతభిష నక్షత్ర జాతకులకి రుణపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి. ఇతరుల సహకారంతో అభివృద్ధి కలుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కలుగుతుంది. దూర ప్రయాణాలు కూడా వీరికి లాభిస్తాయి. పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఆర్థికపరమైన ఇబ్బందులు, వృత్తి ఉద్యోగాల్లో ఎక్కువ శ్రమ పడటం, అధికారము, రోగభయము, నేర్పుతో ఉండిన కష్టమును తగిన ఫలితాన్ని పొందుతారు. ఈ కుంభరాశి వారు సంవత్సరం పొడవుతా కూడా చక్కటి ఈ పరిహారాన్ని చేసుకుని శుభ ఫలితాలను పొందవలసిందిగా తెలుసుకుందాం. దుర్గా ఆరాధన చేయాలి. ఈ సంవత్సరం మొత్తం కూడా విశేషంగా వీళ్ళు శనివారం, మంగళవారం, శుక్ర ఆదివారాలు కానీ, వీలు పడితే దగ్గరలో ఉంటే ప్రతిరోజు కానీ, వారానికి ఒకసారి, నెలకు ఒకసారి మీ వీలును బట్టి దుర్గాదేవి దర్శనం చేసుకుని ఆరాధన చేయండి. మెడలో కాపర్ చైన్ వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదా చేతికి బ్రాస్లెట్గా కాపర్ చైన్ పెట్టుకోండి. రోడ్డుపై గుంతలు పూడ్చడానికి, మరమ్మతులు చేయటానికి కావలసినటువంటి ధన సాయం చేయండి. మీ కాలనీలో, గ్రామాల్లో తగిన చోట్ల మీ ఇంటి చుట్టుపక్కల నైబర్స్ అందరితో కూడా సహకారంగా ఉండి ఆ రోడ్లు మరమ్మతులు చేసే విషయంలో కనుక మీరు ధన సాయం చేస్తే మీకు ఆ శనేశ్వర గ్రహ దోషం పోయి శుభ ఫలితాలు పొందడం జరుగుతుంది.